WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Tkv Raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారము.
గురుగారు, vinayaka chavithi వచ్చేస్తుంది. మనం ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడినే పూజిస్తాం. మరి ఆయన రోజులే వస్తున్నాయి కాబట్టి వినాయక చవితిని ఏ విధంగా జరుపుకోవాలి, అలాగే vinayaka chavithi విశిష్టత మీరు ఒకసారి చెప్పండి గురూజీ.
బాగుంది. మొదటి పార్ట్కి దాదాపు అన్ని పత్రికల వాళ్ళు వినాయక పుస్తకాలు వేస్తారు, ఉంటుంది. ఒక చిన్న పిల్లాడు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పడం కొత్త తెలుస్తుంది. తాతగారండి, ఆ వినాయక చవితి పుస్తకం చూశానండి, అన్ని పుస్తకాల్లో వాక్యం ఉంది, వినాయక వ్రత వినాయక పూజ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం గణపతి పూజాంకరిష్య అని ఏమిటండి? చేసే పూజే వినాయకుడిది కదా. వినాయకుడి పూజకి హడావిడి లేకుండా ఉండడానికి విఘ్నాలు కలగకుండా విఘ్నేశ్వరుడి పూజ ఏమిటండి? ఇది ఎవరు అడిగారు లేదు తెలియదు. అన్ని పుస్తకాల్లో ఉంది అది. వినాయకుడు పూజ చేస్తున్నావా, దాని విఘ్నాలు కలగకుండా వినాయకుడు పూజ చేయడమా, ఇది ఎక్కడ గొడవ? ఇలాంటిదే ఇంకోటి ఉంది. శివపార్వతీ కళ్యాణం చేయిస్తున్నాడు బ్రహ్మదేవుడు. చేయిస్తుండట కళ్యాణం బాగా జరగాలని చెప్పి వినాయకుడు పూజ చేసేట. స్కాంద పురాణంలోనూ ఉంది, శివపురాణంలో ఉంది. మరి వీడు పెళ్ళయిన తర్వాతే కదా వినాయకుడు పుట్టాడు, మరి వినాయకుడు పూజ ఏమిటయ్యా? ఇది కూడా పండితులు మనకు ఆంధ్రులు చాలా ఉన్నారు. కానీ దానికి మూలం ఒక్కసారి పద్మ స్కాంద పురాణాలు చదివితే దొరుకుతుంది. అయితే దానికి సమాధానం చెప్తా. సంధ్యావందనం చేసేటప్పుడు వినాయక పూజ ఎవరైనా చేస్తున్నారా? లేదే. మరి అక్కడ విఘ్న ఉందక్కడ వినాయక పూజ ఏమిటది? నారాయణ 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 అంటారు వాళ్ళు. అదే వినాయకుడి పూజ. స్వామీజీలు ఉంటారు, ప్రారంభించేప్పుడు గోవింద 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 అంటారు, పూర్తి చేసేప్పుడు ఇది నారాయణ స్మృతి అంటారు వాళ్ళు. అదేమిటి వాళ్ళు? మరి వాళ్ళు వినాయకుడు పట్టించుకోరా? అమ్మా, ఆఖరికి వేదంలో గణపతి సూక్తం ఉంది, గణానంత్వా గణపతి భవామి. ఒక్కసారి దాని అర్థం చూస్తే గుండెలు ఆగిపోతాయి మనకి. ఒకసారిట అగ్నిదేవుడికి కోపం వచ్చి అగ్ని దేవేభ్యో నిలాయత్ యజ్ఞాయ అతిష్టమాన, యజ్ఞంలో ఉండకుండా పారిపోయాట. ఎలా పారిపోయాడు? ఆకూరూపం కృత్వా, ఎలక రూపాన్ని ధరించి భూమిని దొలుచుకుంటూ వెళ్ళిపోయాట. మహర్షి అంతా వెతుక్కున్నాడు, లేదు. చివరి దుర్వాసుడు పట్టుకున్నాడు, ఇక్కడ లోపలన్నాడు. అప్పుడు అగ్ని అడిగాడు, యజ్ఞం చేస్తూ అందరికీ హవిస్సులు ఇస్తారు, నాకు మాత్రం హవిస్సు ఇవ్వరా మీరు, నాకు వాటా ఇవ్వరా మీరు, నేను కొరియర్ సర్వీసు ఎక్కడి పట్టుకెళ్ళిపోవడం తప్ప నాకేముండదా, అంచేత ముందు నాకే పూజ చేయండి అన్నట్టు. గణపతి అంటే ఎవరన్నమాట ఇప్పుడు? అగ్నిదేవునికి పేరు ఋగ్వేదంలో ఉంది ఇది గణపతి. నిన్నల్లా పూజ చేయమయ్యా బాబు. అయితే అగ్ని వెలిగిస్తున్నారు కదా, ఓ పని చేయండి, మండపం కట్టేటప్పుడు మాత్రం నా ఎలక కన్నంలో మట్టితోటే మండపం కట్టండి.
అందుకని మొట్టమొదటిగా అక్కడ గణాలు. అందుకనే వినాయక పూజ చేసేటప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇవన్నీ కాదు, మట్టి వినాయకుడిని పూజ చెయ్యాలి. మీ ఇంట్లో బంగారు ఇవన్నీ ఉన్నాయి కాదంటలేదు నేను, అవి అట్టే పెట్టుకోండి పూజలో. ఆ రోజు పూజ చేసేటప్పుడు మృణ్మయ గణపతి ఆయన్ని ఆరాధన చేయాలి. అప్పటి నుంచి అగ్నికే నమస్కారం చేస్తుండేవారు వీళ్ళు. ఇది అయిపోయిన తర్వాత అక్కడ పార్వతీదేవికి కష్టం కలిగింది కదా, ఆవిడ దుఃఖపడుతోంది. అప్పుడు ఈ మహానుభావుడు విష్ణువు, ఇది బ్రహ్మవైవర్త పురాణంలో ఉంది, విష్ణువు పెద్ద బొజ్జ వేసుకొచ్చాట. ఎవరయ్యా నువ్వు? నా పేరు లంబోదరుడు, నా కడుపు నిండా కుడుములు పెట్టు, నేను నీ కొడుకుగా పుడతా అన్నాడు. ఆవిడ కుడుములు పెట్టింది. అందుకనే వినాయకుడి రూపంలో విష్ణువు మళ్ళీ అమ్మవారికి కొడుగ్గా పుట్టాడు. అందుకని అంటే విష్ణువుకి వినాయకునికి అగ్నికి తేడా లేదని చెప్పడానికి వేదంలో ఉన్నది ఇది.
ముగ్గురు ఒకటే.
ముగ్గురు ఒకటే. అందుకని అయితే క్షీరసాగర మథనం వినాయకుడు కొబ్బరికాయ కొట్టారు వాళ్ళు? లేదే, అందుకని ఎవడో అన్నాడు, అందుకనే విషయం వచ్చిందండి నీళ్ళు బంగారం గారు, విష్ణువు ఉన్నాడు అక్కడ.
లేదు.
అందుకని సంధ్యావందనంలో కూడా వినాయకుడి పేరు చెప్పరు. మేమే కాదు, వైష్ణవులే కాదు, అందరూ కూడా ఓం నారాయణ నారాయణ అపవిత్ర పవిత్ర అంటే అర్థం ఇంతుంది. మరి వేదంలో ఇంత అర్థం ఉంటే చెప్పరేమయ్యా గణపతి తత్వం అని చెప్పి. అందుకని వినాయక చవితిలో ఉన్న విశేషం ఇది. ఆఖరి ఇంకో మాట చెప్తాను మీకు. చిన్నప్పుడు ఆవిడ పళ్ళు ఊడిపోయేవి. ఆ పన్ను ఊడిపోయిందా, పట్టురా పట్టు, ఎలక్కన్నలో వారి. ఎలక్కన్నలో ఎందుకు పారేయాలి? నోటి లోపల అగ్ని ఉంటాడు, తినడానికి దంతాలు అవసరం. ఆ అగ్నికి ఇస్తే మళ్ళీ మనకి మంచి దంతాలు ఇస్తాడు. అదనమాట. ఇంత అర్థాలు ఉన్నాయి ఇక్కడ. అందుకని గణపతి ఎప్పటికైనా మీరు వేదవాక్యాలు తీయండి, కరెక్ట్గా వేదం ఎక్కడ ప్రింట్ అయిందో అంతే తప్ప నారాయణ వాడు ఎవడో ప్రింట్ చేశాడు అనుకోండి, దాంట్లో నా తోచిన అర్థం రాస్తాను నేను. ఋగ్వేదంలో ఉన్న మంత్రం. అందుకని అంచేత వినాయక చవితి నాడు ఏం చేయాలన్నమాట, చక్కగా దీపం వెలిగించండి. స్వామి లోపల విశేషం త్రివర్తి సంయుతం అంటాం మనం. అందుకని మూడు ఒత్తులు వేయడం సరిపెట్టుకున్నాం మనం. కాదు, అగ్నికి నమస్కరిస్తే మనకి మూడు అంతస్తులు బిల్డింగ్ ఇస్తాడట. త్రివర్తి అదేమిటండి? లేదు, మన ఇల్లుంటే మూడు ప్రయోజనాలు ఉండాలి. ఏమిటది? వేసంకాలంలో చల్లదనము, శీతాకాలంలో వెచ్చదనము, వర్షాకాలంలో తడవకుండా ఉండడం. ఇది త్రివర్తి సంయుతం. ఒక అగ్నిదేవుడి మీద ఋగ్వేదంలో సుమారు 700 పైన మంత్రాలు ఉన్నాయమ్మా దాంట్లోనూ. అంచేత దీపాన్ని శ్రద్ధగా వెలిగించండి. అలాగే 32 గణపతులు, 24 గణపతులు ఇలా మనకు ఉన్నాయి. అది గణేష సర్వస్వం అన్న దాంట్లో ఉంది, లేదా స్కాంద పురాణంలో ఉంది, శివపురాణం అంతా ఉంది ఇక్కడ. ఇది విశేషం అన్నమాట. అంచేత కనీసం ఈ గాథలు. తర్వాత ఇంకొక మాట, శమంతకమణి కథ కూడా మనం సగం చదివి వదిలిపెడుతున్నాం. దానికి కూడా వినాయకుడికి సంబంధించి అద్భుతమైన గాథ ఉంది. అది అలాంటి విశేషం మన పెద్దలు మనకి తిరుపతిలో ప్రింట్ అయ్యి వచ్చిందో పుస్తకం గణపతి మీద, దాంట్లో చాలా గణపతి ఉపనిషత్తు అని ఉంటుంది, దాంట్లో రకరకాల రహస్యాలు చెప్పారు. అంచేత వినాయకుడిని శ్రద్ధగా పూజ చేయండి. మీరు అడగబోయే ప్రశ్న ఇంకొకటి, ఇన్ని కోటింది ఖర్చు పెట్టి చివరి నీళ్ళలో కలిపేయడం ఏమిటండి? దానికి కారణం ఏమిటంటే, మన ఇంట్లో కూడా ఒక ప్రత్యేకమైన పని కోసం పెట్టామనుకోండి, 11 రోజుల 20 రోజుల అది అయిన తర్వాత ఆ ప్రతిమ ఇంట్లో అట్టే పెట్టకూడదు. పిల్లలు లేని వాళ్ళు నాగప్రతిమ తెచ్చుకుంటారు. పూజ అయిన తర్వాత ఏం చేయాలి? నాగప్రతిమ దానం ఇచ్చేయాలి, లేకపోతే నదిలో వదిలిపెట్టాలి, లేదా హుండీలో పడేయాలి. పద్ధతి ఉంది అది. అంచేత తతో ప్రతిష్టాప్య విసర్జయేత్, ఆ కార్యక్రమం కాగానే వదిలిపెట్టేసేయాలి. అందుకనే మట్టి వినాయకుడిని ఎప్పటికీ పల్లెటూళ్ళల్లో చెరువుల్లో కలపరమ్మ. వినాయకుడు చేసి పొలాల్లో పెడతారు, ఆ మట్టిలో అక్కడ పెడతారు. అలాగే చిన్నవాళ్ళు మామూలు ఇళ్లలోనూ తులసి కోటలో పెట్టేవారు చిన్న మట్టి. అలాగే ఇది కారణం. ఇంత వెనకాల ఈ రహస్యం ఉంది. ఈ రహస్యాన్ని 10 మందికి చెప్దాం. మనం వినాయక చవితి అనేసరికి డిస్కో డ్యాన్సులు, డీజేలు ఇవి సరిపోతున్నాయి. అంటే వినాయకుడి పూజ ఎవరికి లేదే, అవసరం లేదే, కర్మ ఇది. అంచేత వినాయక చవితిని అలా జాగ్రత్తగా జరుపుకోండి. స్తోత్ర పాఠాలు ఉన్నాయి. అసలు వినాయకుడి మీదే ఎన్ని రూపాలు ఎందుకు వచ్చాయి ఇవి? ఆఖరికి తమిళనాడు, కేరళలో ప్రతి సందు చివర వినాయకుడు ఉంటాడు. దారే పోతే ఒకసారి దండం పెట్టుకుంటారు. ఎంచేత వినాయకుడికి పెళ్లి చేద్దాం అనుకున్నట్ట, చేద్దామంటే పిల్లలు ఎవరు ఇవ్వట్లేట పాపం. అప్పుడు అన్నాడు వినాయకుడు, నేను వెది చివర ఉంటానులే, నాకు కావలసిన వెతుక్కుంటా అన్నట్టే పాపం. అందుకని అక్కడ ఉన్నట్టే. ఇది తమిళనాడులో ప్రసిద్ధమైన కథ. అది సంగతి. ఇలాంటి కథలు మనకి ఎన్నో ఉన్నాయి వినాయకుడి మీద, కొంతే చెప్పుకున్నాం. స్వస్తి.